వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. C P I, C P I.
చలో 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 తెలంగాణ నాలుగవ రాష్ట్ర మహాసభలను నాలుగవ రాష్ట్ర మహాసభలను
మేడ్చల్, మేడ్చల్, మేడ్చల్.
సిపిఐ తెలంగాణ నాలుగో మహాసభలను, తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలను
స్టార్ట్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు మేడ్చల్ జిల్లాలో లోని గాజుల రామారం
బయట
గాజుల రామారంలో నాలుగవ తెలంగాణ రాష్ట్ర మహాసభలు నిర్వహించబడుతున్నాయి. ఈ భారతదేశం లోపల వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ వందవ సంవత్సరం లోపల నా గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ నా ఈ వంద సంవత్సరాల చరిత్ర లోపల పేద ప్రజల గురించి అనేక పోరాటాలు చేసి ప్రత్యేక తెలంగాణ లోపల నిజాం నిరంకుశ పాలన పోగొట్టడానికి, రైతులకు భూమి దున్నేవాడికి భూమి చెందాలని రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి అనేక పోరాటాలు చేసుకుంటూ లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి తెలంగాణ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ నాలుగో మహా రాష్ట్ర మహాసభలను ప్రజలందరూ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరడమైనది.
స్టార్ట్.
భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహా.